మనకి దర్గమిట్టలో banning of unregulated deposit scheme ఈ యాక్ట్ కింద ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇందులో మనకి 18 కంప్లైనెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా విహాన్ ఫుడ్స్ అండ్ గ్రామీణ ఫుడ్స్ ఈ ఎండి దగ్గర మనీ డిపాజిట్ చేయడం జరిగింది. ఒక్కొక్కరి దగ్గర 3.5 lakhs అతను తీసుకున్నాడు ఫ్రాంచైజీకి అన్నట్టుగా. దాని తర్వాత వాళ్ళందరికీ రిటర్న్స్ ఫ్రమ్ సెప్టెంబర్ ఇవ్వలేదు. ఈ రకంగా మొత్తం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మనకి తెలిసి ఆల్మోస్ట్ ఒక 500 మంది దాకా వాళ్ళు పేమెంట్స్ చేశారు అండ్ మిస్అప్రోప్రియేషన్ జరిగింది అని తెలుస్తుంది. ఇందులో MD Burle Vijay Kumar A1, manager Mahindra ఇంతనేటు and Sunil A3 వీళ్ళు అరెస్ట్ అయ్యారు మన దగ్గర అండ్ ప్రస్తుతం nellore సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈ వీళ్ళందరి బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది అండ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనం. ఇందులోని విక్టిమ్స్ అందరికీ కూడా వాళ్ళ మనీ రికవర్ అయ్యేట్టుగా అన్ని రకాలుగా కృషి చేస్తున్నాము త్రూ the court వాళ్ళకి ఇచ్చేట్టుగా. మన దగ్గర విక్టిమ్స్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలనుకుంటున్నారు. కొంచెం పిలిస్తే.
నా పేరు చెన్నకృష్ణారెడ్డి. నేను పెయింట్ షాప్ లో వర్కర్గా పనిచేస్తున్నాను. అయితే
మీరు కూడా డిఎస్పీ గారు.
యూట్యూబ్లో ప్రకటన చూసాము, గ్రామీణ హోమ్ ఫుడ్స్ అని. వాళ్ళు ఏమంటే 3-3.5 లక్షలు కట్టండి, నెలకి 8,000 రూపాయలు రూమ్ రెంట్, 12,000 రూపాయలు శాలరీ, 7,000 రూపాయలు ఇంట్రెస్ట్ కలిపి 27,000 రూపాయలు మీకు ప్రతి నెల వస్తుంది. పోతే స్టాక్ మీరు అమ్ముకున్నందుకు 30% బెనిఫిట్ వస్తుంది, మీకు మంచి ఉపాధి అవకాశం ఉంటుంది, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పారు. నేను ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే టెలికాలర్స్ ఫోన్ తీశారు. తీసి రండి సార్, మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చి మాట్లాడదామన్నారు. మాగుంట లేఅవుట్లో ఆఫీస్ ఉంది, ఒక 4 ఫ్లోర్ల బిల్డింగ్ అది. అక్కడికి వెళ్ళి మాట్లాడలేక నాకు నమ్మశక్యం లేక నేను డ్రాప్ అయ్యాను. యాక్చువల్గా ఏప్రిల్లో దీన్ని నేను ఫోన్ చేశాను, నమ్మశక్యం డ్రాప్ అయితే ఆ తర్వాత టెలికాలర్స్ ఫోన్ మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్, రండి సార్ మీరు రండి సార్, మీకు ఎందుకు మంచి అవకాశం సార్ అని ఒకటే విధంగా మనము అట్రాక్ట్ చేసింది. దాని తర్వాత మళ్ళా వెళ్ళాను నేను. లోకల్గా కూడా అంత అప్పుడు దాకా పెట్టిన బ్రాంచెస్ నేను ఎంక్వైరీ చేశాను. పర్లేదండి, బాగానే జరుగుతుంది, మా బెనిఫిట్స్ మాకు వస్తున్నాయి ప్రతి నెల అని అన్నారు. సరే అని నేను జూన్లో స్టార్ట్ చేశాను. జూన్లో స్టార్ట్ చేస్తే ఆగస్టు వరకు బెనిఫిట్స్ ఇచ్చారు. తర్వాత స్టాక్ సరిగా పంపట్లేదు వాళ్ళు. ఏం సార్ మాకు స్టాక్ లేదు, మేమేం అమ్మాలి అంటే ప్రతి నెల నెలాఖరికి మాత్రం మీరు అమ్మిన వారికి డబ్బులు వేయండి అని మాత్రం అంటున్నారు. వాళ్ళు చెప్పిన ప్రకారం వేస్తూ ఉన్నాము. ఆ తర్వాత సెప్టెంబర్ నుంచి ఇక వాళ్ళు డబ్బులు ఇవ్వడం మానేశారు, స్టాక్ ఫోన్ తీయడం మానేశారు, స్టాక్ రాలేదు. ఇక మేము అమ్మలేక రూమ్ రెంట్లు వాళ్ళు స్టాక్ రానంత మాత్రం ఓనర్స్ ఆగరు కదా, ఇంక మేమే రూమ్ రెంట్ 2-3 నెలలు కట్టాము. నిన్న డిసెంబర్లో మొత్తం రూమ్ కూడా వెకేట్ చేసేసి ఖాళీ చేసాం సార్. ఈ 4 నెలల నుంచి మాకు బెనిఫిట్స్ ఏమి రాలేదు.
ప్రతి కుటుంబం, ప్రతి ఫ్రాంచైజు 3.5 లక్షలు కట్టాము. కొంతమంది 5.5 లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది 20 లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు. ఇది చాలా ఫైనాన్షియల్ ఫ్రాడ్ సార్. మీరు అయితే మేము మన డిసెంబర్ 27వ తేదీ ఎస్పీ గారు మేడం గారిని అప్రోచ్ అయ్యాము. అప్పుడు ఎస్పీ మేడం గారు సిఐ గారికి ఆదేశం ఇచ్చి కేసు కట్టించేసి అతన్ని అరెస్ట్ చేయగలిగారు. దీనికి నేను పోలీస్ శాఖ వారిని ప్రత్యేకంగా ఎస్పీ మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తర్వాత మాకు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి మాకు మేము కట్టిన అమౌంట్ని మాకు రికవరీ చేసే విధంగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం సార్. మీరు దీనికి మీడియా వారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. మాలాగా మోసపోకుండా ఇలాంటి ఫ్రాంచైజీలు చాలా వస్తున్నాయి సార్. వీళ్ళందరినీ కొంచెం కట్టడి చేసే విధంగా మా గుణపాఠం వాళ్ళకి మేలు జరిగే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
నా పేరు భారతి. నేను కొడవలూరు మండలం నార్త్ రాజపాలెం నుంచి తెచ్చాను. ఉమెన్ ఎంపవర్మెంట్ కింద ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్ కోసం నేను కూడా 3.5 లక్ష బయట అప్పు తెచ్చి ఈ ఫ్రాంచైజ్ లో ఆగస్ట్ లో కట్టాను. ఆగస్ట్ లో కట్టి 4వ తేదీ షాప్ ఓపెన్ చేశాను. ఇట్లా వీళ్ళు ఇస్తానన్న బెనిఫిట్స్ అన్ని వస్తాయి కదా, ఫ్యామిలీకి కొంచెం ఫైనాన్షియల్ గా ఉంటుంది అని చేశాను. సెప్టెంబర్ నుంచి అతను ఇస్తానన్న ఏవి ఇవ్వలేదు. అక్టోబర్ లో మేము ఆఫీస్కి వెళ్ళి అడిగాము. అక్కడ ఎండి మేనేజర్ గారిని అడిగితే, మేడం 3 డేస్ లో క్లియర్ చేస్తాము, 3 డేస్ లో క్లియర్ చేస్తామని ఇట్లా వెకేట్ చేస్తూ వచ్చారు వాళ్ళు. కానీ నవంబర్ లో అయితే అసలు పైకి కూడా వెళ్ళనివ్వలేదు. కింద బౌన్సర్లను పెట్టి మమ్మల్ని మేనేజర్ గారితో కానీ టెలికాలర్స్ తో కానీ ఎవ్వరితో మాట్లాడనీయకుండా చేసేశారు. ఇదంతా కుదరదు అని డిసెంబర్ లో 2వ తేదీ కూడా వెళ్ళాము. అతను మేమే డబ్బులు కట్టలేదని తిరిగి అన్నాడు. మేము కట్టినట్టు మా దగ్గర పూర్తి సాక్ష్యాలు ఉన్నాయి. మేము వాళ్ళ అకౌంట్లకే వేసాము, కట్టాము కదా, చూపించాము. ఇంకా వాళ్ళు అసలు ఏది రెస్పాండ్ అవ్వలేదు, ఎవరు కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. కానీ మేడం గారిని వచ్చాము, మేడం గారిని కలిసాము. మేడం గారి చొరవతోటి త్వరగా సిఐ గారికి చెప్పారు. సార్ వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని అరెస్ట్ చేసి చేశారు. ఇట్లా మాకు జరిగిన అన్యాయం ఇంకా కొన్ని ఫ్రాంచైజ్ జరగకుండా చూసుకోవాలి. అందరూ ఇట్లానే ఉన్నారు. ఇట్లా వీళ్ళే కాకుండా బూర్ల మహేంద్ర అండ్ విజయ్, బూర్ల విజయ్ కుమార్ అండ్ వాళ్ళ అన్న విష్ణుమూర్తి, అతను కర్ణాటకలో Vishnu foods, Zingo chips, Anjaiah mixtures and Baba chickens, ఇట్లా నాలుగు రాష్ట్రాలలో, కర్ణాటక, తమిళనాడు, 2 తెలుగు రాష్ట్రాలలో అండ్ ఒడిశాలో కూడా ఉన్నారు. మొత్తం 600 మంది బాధితులు మేము. ఆ 6 మంది దగ్గర 3.5 లక్షల నుండి 20 లక్షల వరకు వసూలు చేస్తున్నారు. ఎవ్వరికి సెప్టెంబర్ నుంచి ఒక్క రూపాయి కూడా ఎవరి అకౌంట్లకి వేయలేదు. వాళ్ళైతే అసలు మాకు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు, చెప్పలేదు. ఏది టెలికాలర్స్ అడిగితే వేస్తాం వేస్తాం అంతా చెప్పారు. ఇట్లా ఇది కాకుండా తెలుగింటి రుచులు కింద కొత్తగా ఫ్రాంచైజ్ మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ మనీ కట్టించుకోవాలన్నారు 3.5 లక్షల వాళ్ళు. వాళ్ళు కూడా ఏమీ ఇవ్వలేదని తెలుసు. ఈ వీళ్ళు 2021 నుంచి ఇదే విధంగా అందరినీ మోసం చేసుకుంటూ తప్పించుకుంటూ వస్తున్నారు. మేడం గారి దయ వల్ల ఈ రోజు అతను అరెస్ట్ అయ్యాడు. మేడం గారి దయ, పోలీస్ శాఖ వారి దయతోటి మాకు ఆ మనీ రీఫండ్ అయ్యేట్లా చూడండి మేడం.